ఇరవై నాలుగున భారత్ బంద్, మావోయిస్ట్ పార్టీ పిలుపు, ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా నిరసన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ లేఖ, కార్పొరేట్లను కాపాడే ప్రయత్నం అంటూ ఆగ్రహం, సోను ఆశన్న ద్రోహులు అంటూ విమర్శలు. ఇరవై నాలుగవ తారీఖు మావోయిస్ట్ పార్టీ బంద్కు పిలుపునిస్తా ఉందట. ఈ ఆశన్న తర్వాత ఆ సోను, అంతకు ముందు లొంగిపోయిన వాళ్ళంతా కూడా మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా వాళ్ళు ద్రోహులు అని చెప్పేసి మరి మావోయిస్ట్ పార్టీ మరొకసారి భారత్ బంద్కి పిలిపిస్తున్నట్టు కనబడతా ఉంది. మరొక నలుగురు కూడా సరెండర్ అయ్యారు. ములుగు ఎస్పీ ఎదుట మావోయిస్టుల లొంగుబాటు. జనవరి నుంచి నేటి వరకు ఎనభై నాలుగు మంది ఎనభై నాలుగు మంది లొంగిపోయారు. లొంగిపోయిన వాళ్ళంతా కూడా ఇంత చిన్న చిన్న వాళ్ళేం కాదు, అగ్రనేతలు, మావోయిస్టు పార్టీ అగ్రనేతలు, రెండవ నేత number one, number two, number three ఇట్లా లొంగిపోతా ఉన్నారు. మరి జనసంద్రంలోకి రావాలి. జనసంద్రంలోకి వచ్చి ఎక్కడైతే మీరు అవినీతి జరుగుతూ ఉందంటున్నారో, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి అంటున్నారో, లంచాలు తీసుకుంటా ఉందన్నారో, మీరు చేసే పోరాటం ఏదైతే ఉందో అది ప్రజల్లోకి వచ్చి చేయాలి. అది ప్రజల్లోకి వచ్చి చేస్తే ఇప్పుడు నడుస్తుంది. అంతేగాని అంతా శాటిలైట్ వచ్చేసింది, మేము ఇంకా అరణ్యంలోనే ఉండి చేస్తామంటే అది కాదు కదా. చేస్తామంటే అది కాదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం సాదరంగా ఆహ్వానిస్తా ఉంది దేశవ్యాప్తంగా ఏదైనా సరే. ఇగో మొన్న నిన్న చూసాం ఛత్తీస్గఢ్లో లొంగిపోయినరు, మొన్న చూసినాం చంద్రశేఖర్ గారు ఆ మహారాష్ట్రలో లొంగిపోయినరు, దాదాపుగా అరవై మందితో పాటు లొంగిపోతా ఉన్నారు. సరే, కారణాలు మేము తర్వాత చెప్తాము, వెల్లడిస్తామని చెప్తున్నా కూడా జనసాంద్రంలోకి వచ్చేస్తా ఉంటే మరి ఇప్పుడు ఈ బంద్ ఆపరేషన్ కగారికి ఆ బంద్ మరి ఎంత ప్రభావితం చూపించబోతా ఉంది, ఆ బంద్కి అసలు ఎవరు సహకరించబోతా ఉన్నారు, అది నడుస్తుందా లేదా అనేది ఇరవై నాలుగో తారీఖు తెలుస్తుంది. ఇవాళ ట్వంటీ సెకండ్ కదా, ట్వంటీ ఫోర్త్న ట్వంటీ ఫోర్త్న బంద్కు పిలిపిస్తున్నామని చెప్పి మరి మావోయిస్ట్ పార్టీ, గతంలో మావోయిస్ట్ పార్టీలు బంద్కు పిలుపునిస్తే ఓ చాలా ఇది ఉండే, కానీ ఇప్పుడు అంతా మరి లేకపో ఉండవచ్చు, నా అంత లేదు. ఇగో ఇప్పుడు పోలీసులు కూడా మళ్ళీ ఆ డీటెయిల్స్ వెల్లడిస్తా ఉన్నారు. మిగిలింది కేవలం అరవై ఐదు మందే, త్వరలోనే మావోయిస్టులు అందరూ లొంగిపోతారని ఆశిస్తున్నాం, వారిపై ఎలాంటి కేసులు ఉన్నా కొట్టివేస్తాం, పోలీస్, రెవెన్యూ, మీడియా ఎవరి ఆధ్వర్యంలోనైనా సరెండర్ కావచ్చు, డీజీపీ శివధర్ రెడ్డి పిలుపు, కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి పరామర్శ, ఇక ఎన్కౌంటర్ పై కేసు నివేదిక ఇవ్వాలంటూ డీజీపీకి ఆదేశం. ఇక మన ప్రమోద్ కుటుంబానికి, ప్రమోద్ కుటుంబం నిజామాబాద్ లో హత్య జరిగింది. తర్వాత రియాజ్ని కూడా మరి అతను ఆ ఎన్కౌంటర్ లో మరణించినాడు. అక్కడ పక్కనే ఉన్నటువంటి కానిస్టేబుల్ గన్ తీసుకొని మళ్ళీ రివర్స్ ఫైర్ చేసేటటువంటి నేపథ్యంలో ప్రజల ప్రాణాల కోసం మరి ఎస్పీ కూడా అక్కడ ఎస్పీ కూడా వెల్లడించినటువంటి సందర్భం వెల్లడించినటువంటి సందర్భం ఏది ఏమైనా కానీ మరి ఇరవై నాలుగో తారీఖు బంద్ అనేది ఏదైతే ఉందో కొంత ఆసక్తికరంగా అయితే మారింది. ఆ మావోయిస్టుల పేరిట మరో లేఖ మంగళవారం వెలుగులోకి వచ్చింది. ఈ లేఖను కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి పేరుతో విడుదల చేశారు. దేశంలో మావోయిస్టుల నిర్మూలన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన దేశవ్యాప్త బంద్కు మావోయిస్ట్ పార్టీ పిలుపునిచ్చింది. కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ యుద్ధాన్ని కొనసాగిస్తున్నదని ఆరోపించింది. ఈ యుద్ధాన్ని ఆపేందుకు దేశవ్యాప్త ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలని లేఖలో సూచించింది. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు బలంగా ఉన్నారని, దీంతో నిరంతరాయంగా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నాయని పేర్కొంది. ఈ నేపథ్యంలో వందలాది మంది మృత్యువాత చెందాల్సిన దుస్థితి ఏర్పడిందని వివరించింది. ఇంకోవైపు అగ్రనేతగా ఉన్న మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను దాదాపు అరవై మందితో మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారని వెల్లడించింది. అది జరిగి రెండు రోజులు కాకముందే మరో నేత Ashanna alias Rupesh alias Satish alias Takkellapalli Vasudevarao సైతం తనతో పాటు రెండు వందల తొమ్మిది మంది మావోయిస్టులను సరెండర్ చేయించడంపై మండిపడింది. వారు పార్టీకి తీరని ద్రోహం చేశారని మావోయిస్టు పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసిందట. ఇగో ఇట్లా ఒక లెటర్ని నిన్న రిలీజ్ చేసింది మావోయిస్టు పార్టీ అగ్రనేత. మరి నిన్న రిలీజ్ అయితే చేసింది. ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో అది కేవలం కార్పొరేటర్ల ప్రయోజనాల కోసమే చేస్తా ఉన్నారని చెప్పేసి మరి వాళ్ళు ఆరోపిస్తా ఉన్నారు. పోలీసులేమో మరి ప్రభుత్వాలేమో మీరు జనసంద్రంలోకి రావాలా, జనసంద్రంలోకి వచ్చి మీరు కొట్లాడాలి తప్పితే ఇట్లా ఎక్కడో దూరంగా ఉండి చేయడం కరెక్ట్ కాదు అనేది. సో ఏదేమైనా కానీ ఏది ఏమైనా కానీ మావోయిస్టులు మావోయిస్టులంతా కూడా వచ్చి ప్రజాక్షేత్రంలో కలవాలి అన్నదే దేశ ప్రజలంతా కూడా దీని వైపే మొగ్గు చూపుతా ఉన్నారు, దీని వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. కావాలంటే మీకు ప్రభుత్వ స్థలం కొంచెం కేటాయిస్తుంది, మీరు ఇక్కడికి రావడానికి మీకు సాయం చేస్తుంది, మీ మీద ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఎత్తివేస్తామని చెప్తా ఉన్నారు, అది ఎత్తివేస్తామని చెప్తా ఉన్నారు. లేకపోతే మీరు సరెండర్ కానటువంటి పక్షంలో ఇంకా కొంతమంది ఉన్నారు, మహా అయితే అరవై డెబ్బై మంది ఉన్నారు. మార్చి థర్టీ ఫస్ట్ వరకు two thousand twenty six March thirty first వరకు టార్గెట్ అనమాట. ఆపరేషన్ కాగా మొత్తం అంతం చేసేస్తామని చెప్తా ఉన్నారు, అంతం చేసేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అంత సాధ్యం కాదు, మనం అరణ్యంలో ఉండి అక్కడి నుంచి పోరాటం చేయడం అనేది అంత సాధ్యమయ్యేటటువంటి పని కాదు. టెక్నాలజీ మారింది, ఎక్కడికో ముందుకెళ్ళిపోయాం. ఇప్పుడు మనం ఏఐకి వచ్చాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో మనం ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి శాటిలైట్ వచ్చేసినాయి, మీరు ఏం చేయడానికి సాధ్యపడదు. అది సంవత్సరాలు సంవత్సరాలు అందులోనే మగ్గిపోయి అందులోనే కుమిలిపోయి మీ యొక్క జీవితం ఏదైతే ఉందో దాన్ని కొంచెం కూడా మరి ఇక్కడికి దాన్ని ఆస్వాదించకుండా దయచేసి మరి మావోయిస్టులంతా రావాలి. At the same time at the same time operation Kagar తోటి అమాయకులు గిరిజనులు, అమాయకమైనటువంటి గిరిజనులు మాత్రం చంపేసేటటువంటి ప్రయత్నం చేయొద్దు. పోలీస్ అధికారులైనా సరే చంపేయొద్దు. ఇంకా అవగాహన సదస్సులు కావచ్చు, లేకపోతే మీడియా పరంగా కావచ్చు, నక్సలైట్లకి సమాచారం వెళ్ళాలా, ఇగో ఇది కరెక్ట్ కాదు, మీరు వచ్చి ప్రజాక్షేత్రంలో కలవండి అని చెప్పేసేసి మరి ఇరవై నాలుగో తారీఖు మేము బంధిస్తా ఉన్నామని చెప్పేసేసి మరి లేఖనైతే విడుదల చేసిండ్రు. మరి ఈ నేపథ్యంలో మరి ఎలాంటి ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, అసలు ఆ బంద్ ఎంతవరకు ఆ సక్సెస్ అవుతుంది, ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అనేది కూడా చూడాలి.